జాతీయ రహదారులపై చెలరేగిపోతున్న మైనర్లు ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు, ఒక్కటేసారి ముగ్గురు త్రిబుల్ రైడింగ్ పాలమూరు నుంచి జడ్చర్లకు పోతున్నారు. ఎవరు బాబు, ఏడికోతురు, ఏం కథ, ఏం లక్షణం అంటే, ఇది ఈవీ బండి అంకుల్, దీనికి డ్రైవింగ్ లైసెన్స్ ఇట్లా ఏం అవసరం లేదు అన్నారు. మరి డ్రైవింగ్ లైసెన్స్ అవసరం లేదు, మంచిగానే ఉంది, కానీ మరి రిజిస్ట్రేషన్ నెంబర్ లేదు, హెల్మెట్ లేదు, మీరు మైనర్ పోరగాళ్ళు కదా అంటే, అయితే ఏమైంది, ఏం చేస్తావు అని చెప్పేసి ధమ్కీ ఇచ్చి పోతున్నారు నాకే. ఇది రూరల్ పోలీస్ స్టేషన్ ముందు నుంచే బైక్ పోయింది. ఇంకా అప్పన్నపల్లి ఫ్లైఓవర్ దగ్గర నుంచి నేను మయూరి పార్క్ దాకా ఫాలోఅప్ చేసి అవతల jadcherla పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన. ఇంకా విషయం కనుక్కొని మధ్యలోనే బండి ఆపి తిరిగి పాలమూరు అయితే పోయిర్రు గీ సారోళ్ళు. మరి గీ త్రిబుల్ రైడింగ్ మీద jadchelra mahabubnagar పోలీసులు ఏమైనా స్పందిస్తారో లేదో చూడాలి. కానీ jadcherla mahabubnagarలో ఈ మధ్యకాలంలో త్రిబుల్ రైడింగ్ విద్యార్థులది అయితే చాలా మటుకు పెరిగిపోయింది. ఇంకా అమ్మ అయ్యని వెనుక కూర్చొని పిల్లలకు బండ్లు ఇచ్చి నడిపిస్తున్నారు. మరి అది సోకు అనుకోవాలా, లేదంటే వాళ్ళు దర్పం చూపిస్తున్నారు అనుకోవాలా, ఇంకా ఇంట్లో లేనప్పుడు తీసుకుపోయి మీరు ఆగంగా ఉండని అంటున్నారా, అర్థం కావట్లేదు. సరే నడిపిస్తున్నారు, మంచిగానే ఉంది, వాళ్ళ బండి, వాళ్ళ పిల్లలు, వాళ్ళ సోకు. వీళ్ళు ఎవరికైనా గుద్దితే గుద్దినోళ్ళు లైసెన్స్ ఉండి ఇన్సూరెన్స్ ఉండి మొత్తం ఉన్నోళ్ళు అయితే వాళ్ళ పరిస్థితి ఏంది అనేది అర్థం కావట్లేదు. మరి దీంట్లో తప్పెవరిది, ఎవరిని శిక్షించాలి, ఎవరిని తప్పు పట్టాలి, ఎవరిని ప్రశ్నించాలి? ఈ jadcherla Palamuru రహదారి మీద రోజు కొన్ని పదుల సంఖ్యలో మైనర్లు త్రిబుల్ రైడింగ్లు, డబుల్ రైడింగ్లు రైడింగ్ చేస్తున్నారు. పోలీస్ సారోళ్ళు కొద్దిగా దీంట్లో మీద నజర్ పెట్టుండి. జరగకూడని జరిగిన తర్వాత అందరి నుంచి నిందించేది పోలీసులను, తర్వాత ప్రభుత్వాన్ని. మరి నైతిక బాధ్యతలు, నైతిక విలువలు, సొంత బాధ్యతలు మర్చిపోయిన తల్లిదండ్రులకు సంబంధం లేదా? తమ పిల్లల్ని గల్లారు ముద్దుగా గారాబంగా పెంచుకొని ఇట్లా లచ్చలు లచ్చలు పోసి బండ్లు ఇచ్చి రోడ్ల మీద కిప్పి జరగకూడదు జరిగిన తర్వాత మీరు సభ్య సమాజానికి ఏమని చెప్పాలనుకున్నారు? మీ పిల్లలకు గిట్లాగే ఫ్యూచర్లో తీసుకువెళ్ళి కార్లు గిట్లా తీసుకుపోయి ఏమైనా చేస్తే ఎవరిది బాధ్యత?